Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
తెలంగాణలో కూడా ఒక సర్వే వచ్చింది, బీజేపీకి ఐదు సీట్లు, BRS కి ఒక సీటు, congress కి ఎనిమిది సీట్లు అని చెప్పి. నిజమే అంటారా?
పచ్చి అబద్ధం. congress కి వచ్చే రెండు సీట్లు, రెండు లేక మూడు, బీజేపీకి మూడు లేక నాలుగు. ఈ మిగతా మిగతా పన్నె పది డబుల్ డిజిట్ సీట్లు అనేది ఒక్క BRS కి రాబోతుంది. ఎందుకు అంటున్నాను, వాళ్ళ పార్టీలు కనుక వాళ్ళు అన్నారు, మీ పార్టీ కనుక మీరు అంటున్నారు అంటే కాదు, నేను ఒక విశ్లేషణతో చెప్తున్నా. ఇవాళ ఓటర్సు కళ్ళు తెరిచారు. గతంలో ఈ మూడు నెలల క్రితం ఒక భ్రమలో పడిపోయారు. పదేళ్ళు ఇచ్చాం కదా, ఓ మార్పు అంటున్నారు కదా, ఇస్తే ఏముంది, ఓసారి ఇచ్చి చూద్దామన్న ఒక భ్రమలో పడి ఒక అబద్ధాలు నమ్మేసి ఇచ్చారు. ఇవాళ రియలైజ్ అయ్యారు. ఇవాళ రియలైజ్ అయ్యో ఎంత తప్పు చేశాం, ఒక తెలంగాణ వాయిస్, ఒక తెలంగాణ గొంతు, ఒక తెలంగాణ ప్రెస్టేజ్, ఒక తెలంగాణ ముద్ర, ఒక తెలంగాణ యొక్క ముఖ చిత్రం ఆయన్ని మో ఆయన్ని ఓడించేసేసి ఈ ఢిల్లీ దాసులు గెలిపించుకున్నామే, ఎంత పొరపాటు చేశాం మనం అని ప్రజలు రియలైజ్ అవుతున్నారు. ఇవాళ వీళ్ళు ఐదు ఇచ్చిన ఐదు ఆరు గ్యారంటీలు, ఇంకా అన్నీ కలిపితే పదిహేను గ్యారంటీలు. ఒక గ్యారంటీ ఉన్నే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అర్థం పెట్టి, మీకు ఎలక్షన్ కోడ్ ఎలక్షన్ అప్పుడు తెలీదా? మూడు నెలల్లో మళ్ళీ ఎంపీ ఎలక్షన్ ఉంటుంది తెలుసు కదా. తెలిసినప్పుడు మరి ఎలా హామీలు ఇచ్చారు? ఎలా ఇది చెప్పుకోవచ్చు, రేపు ఎలక్షన్ కోడ్ ఉంది అందుకని చేయలేమని, రేపు డబ్బులు లేవు ఇంకోటి చేయొచ్చు. ఎలక్షన్ అప్పుడు ముందు మీరేమన్నారు? ఖజానా సంగతి మాకు తెలుసు, ఖజానాలో ఖాళీ అయిందని తెలుసు, అప్పుల్లో ఉంది రాష్ట్రం తెలుసు, కానీ దాన్ని ఎట్లా సమర్థించాలో, ఎట్లా మేము చేయాలో భట్టి విక్రమార్క ఓపెన్గా మాట్లాడాడుగా, మాకు ఎట్లా తెలుసు, మాకు గొప్పగా తెలుసు, మేము ఇవాళ మరి డబ్బులు లేవంటారేంటి? తెలిసిన వాళ్ళు మీరు తెలిసేగా, అవన్నీ తెలిసేగా వచ్చారు, ఇవాళ డబ్బులు లేవు. ఇవన్నీ కుంటి సాకులు, చేతగాని దద్దమ్మలు మాట్లాడే మాటలు వీళ్ళు. అవి ఇవాళ తెలిసిపోయింది ప్రజలకి. ఒక అర్భకులకి అధికారం ఇస్తే, ఒక అల్పులకి అధికారం ఇస్తే ఎలా ఉంటుంది అనేది ఈ మూడు నెలల్లోనే తెలిసిపోయింది ప్రజలకి. సో ఈ మరి ఇప్పటికే ఇరవై రెండు సార్లు ఢిల్లీ ఢిల్లీ అని పరిగెడుతున్నారు, ప్రతిదానికి ఢిల్లీ. ఈ ఢిల్లీ దాసుల నుంచి విముక్తి అయ్యాం మనం. ఢిల్లీ దాసుల నుంచి, కబంధ హస్తాల నుంచి విముక్తి అయ్యి తెలంగాణను సాధించుకున్నాం. తెలంగాణ గొంతును వినిపించాం. తెలంగాణ గళా గళాన్ని ఢిల్లీలో గల్లీలో గొప్పగా గర్వంగా గౌరవంగా వినిపించాం. ఇవాళ అది రోజు రోజుకి దిగజారుస్తున్నారు వీళ్ళు. మళ్ళీ ఢిల్లీ కా కా బాంచన్ కాల్ముక్తా ద్వారా అన్నట్టు ఈ రెండు పార్టీలు ఢిల్లీ దాసులుగా తయారవుతున్నారు. మన తెలంగాణ గళాన్ని నొక్కేస్తున్నారు. తెలంగాణ గళమని ఉండాలంటే ఢిల్లీలో గల్లీలో తెలంగాణ గళం మళ్ళీ తెలంగాణ స్వా వినపడాలి, ఆ దేశం మొత్తం మీద వినపడాలంటే BRS నుంచి ఎంపీలు వెళితేనే, పార్లమెంట్లో BRS అయితేనే తెలంగాణ గళం వినిపిస్తుంది. ఈ వీళ్ళిద్దరూ తెలంగాణ గళం వినిపించేవాడు కాదు. బిఏ బీజేపీ అంటే యూపీ గళం వినిపిస్తుంది, గుజరాత్ గళం వినిపిస్తుంది, congress అంటే సోనియా గళం వినిపిస్తుంది, కేరళ గళం వినిపిస్తుంది తప్పితే బీ తెలంగాణ గళం వినిపించే శక్తులు, శక్తి, సామర్థ్యం, యుక్తి వీళ్ళ దగ్గర లేదు. ఓన్లీ ఒక్క BRS కి ఆ తెలంగాణ యాస, ధ్యాస, శ్వాస అన్నీ కూడా బిఏ బీజే BRS కే ఉంది. వాళ్ళు ఒక్కళ్ళే తెలంగాణ గోసను గురించి కానీ, తెలంగాణ యాసను గురించి కానీ, తెలంగాణ భాషను గురించి కానీ, తెలంగాణ తెలంగాణ శ్వాసగా, తెలంగాణ ధ్యాసగా, తెలంగాణ దిశగా నడిచే పార్టీ ఇది ఒక్కటేనే ప్రజలు వాళ్ళు బాగా కళ్ళు తెరిచి గుర్తించారు. కనుక డబుల్ డిజిట్ రాబోయే పార్టీ మాదొకటే.